Kargil యుద్ధ వీరులకు నివాళులర్పించిన ప్రధాని, అంతర్జాతీయంగా పాక్ను ఒంటరి చేశామన్న మోడీ. మూడు నెలల్లోనే ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చాం, రాష్ట్ర ఏర్పాటుకు నిరుద్యోగమే కీలకమన్న సీఎం రేవంత్. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల, రాష్ట్ర విభజనతో సమస్యలు ఏర్పడ్డాయన్న బాబు. ఆంధ్రప్రదేశ్లో విధ్వంసం జరుగుతోందన్న జగన్, బాధితులపైనే కేసులు పెడతారా అన్న మాజీ సీఎం. మేడిగడ్డ ప్రాజెక్టును సందర్శించిన బీఆర్ఎస్ నేతలు, గోదావరి నీళ్లు తెలంగాణ ప్రజలకు అందించాలన్న కేటీఆర్. నేడు ఢిల్లీ వెళ్లనున్న ఏపీ సీఎం, నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కానున్న బాబు. తెలుగు రాష్ట్రాల్లో వానలే వానలు, నిండు కుండను తలపిస్తున్న ప్రాజెక్టులు. మహారాష్ట్రను వణికిస్తున్న భారీ వర్షాలు, నీట మునిగిన Mumbai. Dilsukh Nagar bomb blast case నిందితుడు మృతి, చర్లపల్లి జైల్లో ఖైదీగా ఉన్న సయ్యద్ మక్బుల్. హైదరాబాద్ మొగల్పురాలో విద్యార్థుల కిడ్నాప్నకు యత్నం, రెండుసార్లు యత్నించి విఫలం, బైక్పై పారిపోయిన దుండగుడు. మహబూబ్ నగర్ జిల్లాలోని జ్యువెలరీ షాప్లో చోరీ, షట్టర్ పగలగొట్టి చోరీకి పాల్పడ్డ దుండగులు. భద్రాచలంలో కొనసాగుతున్న గోదావరి వరద ఉధృతి, నలభై ఎనిమిది అడుగులకు చేరిన నీటి మట్టం, లోతట్టు ప్రాంతాల ప్రజల ఆందోళన. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో వర్షాలు, నిజాంసాగర్, శ్రీరామ్ సాగర్లోకి భారీగా వరద. ఆదిలాబాద్ జిల్లాలో చిత్తడిగా మారిన భీంపూర్ రహదారి, నలభై కిలోమీటర్ల రహదారి గుంతలమయం. సికింద్రాబాద్కు షిరిడీ సాయినగర్ కాకినాడ పోర్ట్ రైలు, పర్భనీ దగ్గర నిద్రలో ఉండగా దోపిడీ జరిగినట్లు చెప్పిన బాధితులు. పశ్చిమ గోదావరి జిల్లాలో అధికమైన దోమలు, సంక్రమిస్తున్న ప్రాణాంతక వ్యాధులు, ఆసుపత్రులకు రోగుల క్యూ.
గుంటూరు జిల్లాలో విజృంభిస్తున్న డయేరియా, ఇద్దరు మృతి, ఆసుపత్రుల్లో చేరుతున్న బాధితులు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో సీజనల్ వ్యాధులు, విషజ్వరాల బారిన పడి ఆసుపత్రి పాలవుతున్న ప్రజలు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి శ్రీ వెంకటేశ్వర ఆలయంలో చోరీ. హుండీ, నాలుగు కిలోల కంచుగంట దోచుకెళ్లిన గుర్తు తెలియని దుండగులు. నెల్లూరు జిల్లాలో మరోసారి పట్టాలు తప్పిన గూడ్స్ రైలు. బీట్రుగుంట రైల్వే స్టేషన్ ఎగువ మార్గం వద్ద ఘటన. రైలును నిలిపేసిన కో పైలట్. పశ్చిమ గోదావరి జిల్లాలో విస్తారంగా వర్షాలు, ప్రాజెక్టులకు తగ్గిన వరద, గేట్లను ఎత్తిన అధికారులు. ఇద్దరు జార్ఖండ్ ఎమ్మెల్యేలపై అనర్హతా వేటు, జార్ఖండ్ అసెంబ్లీ స్పీకర్ ట్రిబ్యునల్ నిర్ణయం. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు. ములుగు జిల్లా ఏజెన్సీలో పోలీసుల తనిఖీలు.